హలో నమస్తే. హిందుస్థాన్ టైమ్స్లో రాసినటువంటి ఒక కథనం ప్రకారం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు కలెక్టర్లతో పెట్టిన మీటింగులకి ఒక వింత ఖర్చు, అది వింత ఖర్చా లేకపోతే భారీ ఖర్చా, మరి అది ఎందుకు అనేది ఇక మీరు ఊహించుకోవాలి దాన్ని ఎందుకు ఇట్లా అయింది అనేది. ఒక 2 రోజుల భోజనానికి 1.2 కోట్ల రూపాయలు బిల్లు చెల్లించిందంట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2 రోజుల భోజనానికి. ఇక హిందుస్థాన్ టైమ్స్ అతని ప్రకారం నేను చదువుతున్నా, 1.2 కోట్లు ఫర్ ఫుడ్. ఆంధ్రప్రదేశ్లో ఇటీవల జరిగిన కలెక్టర్ల కాన్ఫరెన్స్లో 2 రోజుల భోజనాలకు అక్షరాల 1.2 కోట్ల రూపాయలు చెల్లించారు. 2 రోజుల భోజనానికి కలెక్టర్ల కాన్ఫరెన్స్లో సచివాలయంలో 2 రోజుల పాటు సమావేశాల్లో ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో పాటు మంత్రులకు, అంటే ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు, మినిస్టర్స్ ఉన్నారనమాట. వాళ్ళకు భోజనానికి 1.2 కోట్లు చెల్లించడం చర్చనీయాంశంగా మారింది. ఓకే, ఆంధ్రప్రదేశ్ ఇటీవల జరిగిన కలెక్టర్ల కాన్ఫరెన్స్లో భోజన ఏర్పాట్ల కోసం చేసిన ఖర్చు చర్చనీయాంశంగా మారింది. టెండర్లు లేకుండా నామినేషన్ పద్ధతిలో ఆ భోజనం సప్లై ఎవరైతే ఉన్నారో అతనికి ఏం టెండర్ ఏం వేయలేదట, వాళ్ళే ఎవరికో ఇచ్చారంట కాంట్రాక్ట్ భోజనం పెట్టవా అని. నామినేషన్ పద్ధతిలో విజయవాడలో ఒక ప్రముఖ హోటల్కు 2 రోజుల కలెక్టర్ల కాన్ఫరెన్స్ భోజనాల సరఫరా బాధ్యత అప్పగించారు. ఓకే, రోజుకి 60 లక్షల చొప్పున మధ్యాహ్న భోజనం. అంటే 2 రోజుల భోజనం అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, డిన్నర్లు ఏమి ఉండవు కదా, ఓన్లీ మధ్యాహ్నం భోజనం పెడతారు. ఓకే, అంతే కదా, మీటింగ్లో ఓన్లీ మధ్యాహ్నం లంచ్ కదా పెడతారు. అంటే 1.2 కోట్లు ఖర్చు పెట్టారంటే ఒక రోజుకి మధ్యాహ్నం భోజనానికి 60 లక్షలు ఇచ్చారట. రోజుకి 60 లక్షల చొప్పున మధ్యాహ్న భోజనం, రాత్రి డిన్నరు, స్నాక్స్ కోసం అచ్చా 3 పెట్టారు. మధ్యాహ్నం భోజనం, రాత్రి డిన్నరు, స్నాక్స్ కూడా ఇచ్చారట. మరి 3 పూటలు అంటే మరి మార్నింగ్ నుంచి అర్ధరాత్రి వరకు మీటింగ్ పెట్టారా. మరి 60 లక్షలు ఎనివే. ఏపీలోని 26 జిల్లాల కలెక్టర్లు, 26 జిల్లాల కలెక్టర్లు అంటే 26 మంది ఎస్పీలు, వెలగపూడిలో సచివాలయం ఎస్పీలు ఎంతమంది ఉంటారు? ఎంత లేదన్నా వాళ్ళు కలిపి ఒక 50 మంది కూడా ఉంటారు కదా.
ఎస్పీలు వెలగపూడిలోని సచివాలయ జరిగిన కలెక్టర్ సదస్సు హాజరయ్యారు. వీరితో పాటు వివిధ శాఖల కార్యదర్శులు, అధిపతులు, కమిషనర్లు, పోలీస్ శాఖ అనుబంధ విభాగాల అధికారులు కూడా పాల్గొన్నారు. ముఖ్యమంత్రితో పాటు కేబినెట్ మంత్రులు కూడా 2 రోజుల సదస్సులో పాల్గొన్నారు. మంత్రులు, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో కలుపుకొని మొత్తం 250 నుంచి 300 మంది లోపు సభకు హాజరయ్యారట. మొత్తం ఆ మీటింగ్లో 200 నుంచి 300 మందే ఉన్నారట ఆ సభలో. వీరితో పాటు అధికారులు, మంత్రుల సహాయకులు, డ్రైవర్లు, ఎస్కార్ట్ సిబ్బంది కూడా 2 రోజుల పాటు సచివాలయానికి వచ్చారు. మొత్తం అందరినీ కలుపుకున్న సభకు హాజరైన వారి సంఖ్య 1000 నుంచి 1200కు మించి ఉండదు. అధికారులు, మంత్రుల సహాయ సిబ్బందికి ప్రత్యేకంగా ఎలాంటి భోజన ఏర్పాట్లు చేయలే. అంటే అక్కడ ఉన్నటువంటి సచివాలయాల యొక్క అధికారులు, మంత్రుల యొక్క హెల్పర్స్ వాళ్ళకేమి స్పెషల్గా భోజనం ఏర్పాట్లు చేయలేదట. దీంట్లోనే తిన్నారని అర్థం. మీడియాకు ఏర్పాటు చేసిన భోజనాలతోనే కొందరు సిబ్బంది 2 రోజుల పాటు ఆకలి తీర్చుకున్నారు. అచ్చా, వీళ్ళతో తినలా అంటే ఈ మినిస్టర్స్ వీళ్ళ భోజనం పెట్టాల డ్రైవర్లకి, వాళ్ళకి సహాయ సిబ్బందికి. మీడియా ప్రతినిధులకి ఏదో ఒక పప్పు ఏదో అప్పడం వేసి వేస్తారు కదా, ఆ మీడియా ప్రతినిధులతో పాటు వాళ్ళని కూడా తినమన్నారట, డ్రైవర్లని, సహాయ సిబ్బందిని వాళ్ళని. 2 రోజులు అలానే చేశారట. తాజాగా ఒక్కో రోజు భోజనానికి ₹1 కోటి చెల్లించినట్లు బయటకు పొక్కింది. ఒక్కో రోజు భోజనాలు ₹1 కోటి చెల్లించినట్టు, మరి అక్కడ 60 లక్షలు అన్నాడు, ఇక్కడ ₹1 కోటి అన్నాడు. ఓకే. భోజనాల సరఫరా కాంట్రాక్టును విజయవాడ నగరానికి చెందిన ప్రముఖ హోటల్ అప్పగించడంతో 7 స్టార్ హోటల్ రేట్లకు మించి బిల్లు వసూలు చేసినట్టు తెలిపింది. లంచ్ పెట్టిన వాడికి 7 స్టార్ హోటల్లో కూర్చొని భోజనం చేస్తే ఎంత బిల్లు పడిద్దో దానికంటే ఎక్కువ బిల్లు వేశారు. అధికారులకి అందించిన ఆహార నాణ్యత సంగతి తెలియకుండా మీడియాకు అందించిన భోజనాలను ఒక్కో ప్లేటు 3200 ఖరీదుతో అందించినట్లు ప్రోటోకాల్ అధికారులు చెప్పడంతో సమావేశం జరిగిన సంత అవాకారు. సరే, వాళ్ళకి ఎంత బిల్లు వేశారని తెలియదు కానీ మీడియాకి ఇచ్చారు కదా ఒక్కో ప్లేటు. మీడియా అంటే అక్కడ జర్నలిస్టులకి మళ్ళీ ఏం భోజనం పెట్టారు మరి, ఒక్కో ప్లేట్కి 3200 రూపాయలు తోటి బిల్లు వేశారట. ప్రోటోకాల్ అధికారులు చెప్పడంతో సమావేశాలు జరిగిన సమయం అంతా అవాక్కయ్యారు. నాసిరకం భోజనాలు ప్లేటుకు 3200 చెల్లించడం ఏమిటి మరి? మీడియా వాళ్ళకి ఒక పప్పు, ఒక అప్పడము, ఒక పచ్చడి వేసి పెట్టిన వాళ్ళకే మీరు 3200 రూపాయలు ఒక మీడియా ప్లేట్కి ఇస్తే, మరి లోపల మినిస్టర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, అధికారులు వాళ్ళ తిన్న ప్లేట్కి ఎంత, ఏ 30,000 వేశారో ప్లేట్కి అంటే తెలీదు ఎంత వేశారు అనేది. నాసిరకం భోజనాలకు 3200 చెల్లించడం ఏమిటని చర్చ జరిగింది. తాజాగా 2 రోజుల సమావేశాలకు 1.2 కోట్లు చెల్లించడంతో ఔరా అనిపించింది. సో ఇది దీనిలో ఉన్నటువంటి న్యూస్.
ఎంత లేదన్నా సరే, ఎంత గింజుకున్నా మ్యాక్సిమం ఒక 5 స్టార్ హోటల్ నుంచి తీసుకొచ్చిన ఒక ప్లేట్కి 300 కంటే ఎక్కువ అవ్వదు. ఓకే, మన మామూలుగా పెళ్ళిళ్ళకి వాళ్ళకి 100 రూపాయలకి పెట్టేస్తాడు, దాంట్లో ఫుల్గా నాన్ వెజ్ ఐటమ్స్, ప్లేట్ 100 రూపీస్కే. సరే, కొంచెం costly items, costly food, non veg, chicken ఫుల్గా పెట్టేస్తే మ్యాక్సిమం హై ప్రొఫైల్డ్ మ్యారేజ్లో ఒక ప్లేట్ 300 రూపాయలు ఎంత ఉండేది, అంతే ఉండేది. ఓకే, 3200, ఇది మీడియా వాళ్ళకి పెట్టిన భోజనానికి 3200 బిల్లు వేసారంటే, 2 రోజుల భోజనానికి 1.2 కోట్లు పెట్టారంటే మరి ఇది ఏ లెక్కన పెట్టారు అనేది ఇక గవర్నమెంట్ సమాధానం చెప్పాలి, గవర్నమెంటే సమాధానం చెప్పాలి దానికి. ఓకే, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి స్కాములు మొత్తం మేము తిరగదీస్తాము. అదేంది జీడిపప్పులకి అంత పెట్టాడు, ఎలుకలు పట్టడానికి ఎంత పెట్టాడు, ఫెన్సింగ్ చేయడానికి ఎంత కట్టాడు అని చెప్పి ఎపిసోడ్లు ఎపిసోడ్ల మీద సీరియల్ రిలీజ్ చేసినట్టు రిలీజ్ చేశారు కదా వీళ్ళు. ఒక సీరియల్ కనుక రోజుకు ఒక ఎపిసోడ్ వచ్చినట్టు రోజుకు ఒక ఎపిసోడ్ వచ్చింది కదా, రైట్? ఇప్పుడు మరి ఇదేంటిది మరి, దీన్ని ఏమంటారు? ఒక భోజనానికి 3000 ఏంటండి, 3200 కోట్ల రూపాయలు ఖరీదు అందించినట్టు. ఏది మీడియా అతనికి పెట్టిన ఒక చిన్న ప్లేట్, నార్మల్ ప్లేట్ ఒక 100 రూపాయలు ఉండిద్ది ఆ ప్లేట్ అంతే. 100 రూపాయలు భోజనం పెట్టి 3200 కోట్ల రూపాయలు బిల్ వేశారంటే అది మరి ఇంక దాంట్లో స్కామ్ ఉందని మనం చెప్పలేము. ఎందుకంటే అది చూస్తే ఇంక అది వెనక పక్కన 3200 ఇస్తాము, 100 రూపాయలు తీసుకొని 3100 తిరిగి అని చెప్పి అట్లా అది ఆ డీల్స్ పెట్టుకుని మనం ఏం చేయలేము. ఓకే, అలాంటి డీల్స్ ఉన్నప్పుడు మనం ఏం చేయలేము. హోటల్ వాళ్ళకి ఫ్రీ గీయటానికి వాళ్ళు ఏం చేయరు కదా హోటల్ వాళ్ళకి. అట్లా చెప్తారు, ఇదిగో ఒక 3200 ఇస్తాము, 200 తీసుకుని 3000 తిరిగి అని చెప్పి. అట్లా ఏందో జరిగి ఉండిద్ది. Otherwise I don't know, according to this news, this is abnormal, looking very very abnormal. Abnormal pricing for plate 3250 rupees only to media is too abnormal cost. Thank you.